హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ sunil maddhala. ఏంటంటే మీకు ఒక ఇంట్రెస్టింగ్ వీడియో, అంటే రాజకీయాలతో ఇప్పుడు దాకా మాట్లాడుకున్నాం, ఎలాగే ఎలక్షన్ అయిపోయింది కాబట్టి ఒక ఇంట్రెస్టింగ్ వీడియో, అలాగే ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలని ఒక ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ వీడియోతోటి మీ ముందుకు రావడం జరిగింది. మర్చిపోద్దు, మన ఛానల్లో ఏ వీడియో చేసినా మీకు ఉపయోగపడేదే చేస్తాను, మీకు ఉపయోగపడే విషయం అయితేనే చెప్తాను, మీకు ఉపయోగపడింది అయితే కనుక ఎట్టి పరిస్థితుల్లో చెప్పను. సోది ఉండదు, సుత్తు ఉండదు, 100% జెన్యున్ అవసరమైతేనే ఆ వీడియో నేను చేస్తాను, అది మీ అందరికీ తెలుసు. ఏంటో ఈ ఇన్ఫర్మేషన్ వీడియో ఏంటంటే కనుక మనం నిత్యం మన అంటే వంటింట్లో కిచెన్లో వాడేటటువంటి పనిముట్లో ఒకటి నాన్ స్టిక్ ప్యాన్. ఈ non stick pan లేకుండా ఏ ఇల్లు ఉండదు, ఏ మహిళ ఏ ఇల్లాలు ఉండదు. 100% ఏదన్నా లేకపోయినా కానీ non stick pan అయితే కనుక వాడటం కంపల్సరీ. వాడటం అంటే ఏదో మొగుళ్ళను కొట్టడానికో భర్తను కొట్టడానికో వాడే non stick pan గురించి నేను చెప్పట్లా. ఈ non stick pan వల్ల వచ్చే ప్రమాదం ఏంటి, ఈ nonstick ఏదైతే పిల్లలకు పుట్టకపోవడానికి గల కారణం, అలాగే క్యాన్సర్కి గల కారణం, ఒక non stick pan కూడా కారణం అవుతుందంటే నిజంగా చాలా ఆశ్చర్యం వేసింది నాకు. నిజంగా ఎలా అంటే ఒక సర్వే సంస్థ ఏదైతే ఒక అధ్యయనం చేస్తుందో, ఎలా అంటే ఐసీఎంఆర్, ఏదైతే ఐసీఎంఆర్ అనే సంస్థ ఉందో, మనం ఏది తినొచ్చు ఏది తినకూడదు, ఏది మంచి ఏది చెడ్డ అని చెప్పే ఐసీఎంఆర్ సంస్థ ఉందో, ఆ సంస్థ ఒక విశ్లేషణాత్మకమైనటువంటి ఒక న్యూస్ అయితే కనుక తెలియజేసిందండి ఈ నాన్ స్టిక్ ప్యాన్ గురించి. ఎందుకంటే కనుక యాక్చువల్గా ఈ నాన్ స్టిక్ ప్యాన్ మా ఇంట్లో లేదు, ఇది వేరే వాళ్ళు తీసుకొచ్చాం. మా ఇంట్లో వాడి నాన్ స్టిక్ ప్యాన్ అయితే కనుక యాక్చువల్గా ఇది, ఈ నాన్ స్టిక్ ప్యాన్ అయితే కనుక, ఈ నాన్ స్టిక్ ప్యాన్ అయితే కనుక మేము వాడుతున్నాం. కాకపోతే ఈ నాన్ స్టిక్ ప్యాన్ వాడటం వల్ల క్యాన్సర్ రావడం ఏంటి, ఈ నాన్ స్టిక్ ప్యాన్ వాడటం వల్ల పిల్లలు పుట్టకపోవడం ఏంటి అనేది నిజంగా చాలామందికి ఆశ్చర్యం కలిగించవచ్చు. ఎందుకు పిల్లలు పుట్టడం లేదు ఈ నాన్ స్టిక్ ప్యాన్ వాడటం వల్ల, ఎందుకు పిల్లలు పుట్టరు ఈ నాన్ స్టిక్ ప్యాన్ వాడటం వల్ల, ఎందుకు క్యాన్సర్ వస్తుంది, ఇవన్నీ అబద్ధం, ఇవన్నీ బూటకపు మాటలు అని చాలామంది కొట్టుపడేయచ్చు. అంత తేలిగ్గా తీసేయద్దండి. ఎందుకంటే మనం నిజం చెప్తాను కదా, ఏదైతే స్టాండర్డ్స్ ఉన్న మాటలు అయితే కనుక మనం చెప్తాం, దాంట్లో డౌటే లేదు. ఈ నాన్ స్టిక్ ప్యాన్ వాడటం వల్ల ఎందుకు అలా జరుగుతుంది అనేది ఒకసారి చూద్దాం. ఏంటంటే కనుక ఏదైతే ఈ నాన్ స్టిక్ ప్యాన్కి పైన ఒక రకమైనటువంటి ఒక లేయర్ ఉంటుంది, ఒకటి కాదు ఇంచుమించుగా 5-6 రకాల పొరలతో పాటు ఉంటుంది, కొన్ని కొన్ని 4 పొరలు ఉంటాయి, ఇలా కొన్ని లేయర్స్ అయితే కనుక ఉంటాయి. ఆ లేయర్స్ ఉండడం వల్ల ఏదైతే ఇండియన్ కౌన్సిల్, ఇది ఎవరు చెప్పారంటే కనుక Indian Council of Medical Research ICMR హెచ్చరించింది ఈ nonstick వాడటం వల్ల ప్రమాదం ఏంటనేది. ఏదైతే పైన లేయర్ ఉందో ఆ లేయర్ని యాక్చువల్గా మన వాళ్ళు ఏం చేస్తారో, చెక్క గరిట ఉంటుంది యాక్చువల్గా దీనికి చెక్క తెస్తాడో ఆ చెక్కను వాడితే సరే సరే, లేకపోతే ఐరన్ కానీ స్టీల్ కానీ ఇలా రకరకాల పనిముట్లు ఏదైతే ఉంటే వాటితో వాడినప్పుడు ఇక్కడ గీతలు పడతాయి. మీ అందరూ తెలుసు అనుకుంటా, గీతలు పడతాయి కదా ఇక్కడ వాడితే ఇది అసలు ప్యాన్ లేదు లేదు, గీతలు పడతాయి. ఆ గీతలు పడి ఒక్కోసారి ఆ గీతలు పడటం వల్ల ఒక్కసారి ఒక గీత పడితే కనుక దానిలోంచి కొన్ని విషవాయువులు ఈ పాన్ మీద గీత పడటం వల్ల కొన్ని విషవాయువులు అనేవి బయటకు వస్తాయి. నిజమండి, నేను చెప్పే మాటకి ఇది అంటే ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఉండే సంస్థ చెప్పిన మాట. దీన్ని ఎప్పుడైతే గీతలు పడతాయో, లేకపోతే మనం ఇలా తీసినప్పుడు, లేకపోతే ఏదైతే సింక్లో పెట్టి దాని మీద ఇతర పాత్రలు పెట్టినప్పుడు గీతలు పడు, లేకపోతే స్క్రబ్ పెట్టి కొంతమంది అయితే రుద్దేస్తూ ఉంటారు, దానివల్ల మొత్తానికి గీతలు పడటం జరుగుతుంది. ఈ non stick pan మీద ఉండే గీతలు పడటం వల్ల, అంటే దీని మీద ఉండే ఒక కోటింగ్, ఒక లేయర్ ఏదైతే ఒక పొర ఉంటుందో ఆ పొర గీత పడటం వల్ల దాని నుంచి కొన్ని రకమైనటువంటి విషవాయువులు వెలువడే పరిస్థితి ఉంది అని అయితే కనుక ఆ సంస్థ చెప్పింది. అంతేకాదు, nonstick వంట పాత్రలపై చిన్న గీత పడినా దాని మీద ఉన్న టెఫ్లాన్ అనే పైపోత, ఏదైతే టెఫ్లాన్ అనే పైపోత ఉందో ఆ పైపోతకున్న కోటింగ్ ఏదైతే ఉందో ఆ కోటింగ్ నుంచి విషవాయువులు, హానికారక రసాయనాలు వెలువడి ఆహారంలో కలుస్తాయని తెలిపింది. ఒక్క గీత నుంచి కనీసం 9100 అంటే 9.100 మైక్రోప్లాస్టిక్ రేణువులు విడుదలవుతాయని పేర్కొంది. జస్ట్ ఒక గీతకే ఇలా ఒక గీత, ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉందండి, ఇది ఉంటే దీనికి ఒక గీత ఇలా పడ్డది అనుకుందాం, ఇలా ఒక గీత, దీనికి అసలు ఏమీ లేదు, మొత్తం అయిపోయింది. అయితే దీనికి మీద గీత పడితే కనుక ఆ గీత, ఇలాంటి ప్యాన్ అయినా సరే ఒక గీత పడితే కనుక ఆ గీతలోంచి కొన్ని రసాయనాలు, విషవాయువులు కలిగిన రసాయనాలు అంటే 9.100 9000 మైక్రో ప్లాస్టిక్ రేణువులు విడుదలవుతాయని పేర్కొంది. గీతలు పడిన nonstick వంట పాత్రలు, ఈ గీతలు పడిన తర్వాత విషవాయువులు రిలీజ్ అవుతాయి కదా, దాన్ని మనం ఇలా పెట్టి ఇలా స్టవ్ ఆన్ చేసి, ఇది ఆన్ చేస్తే ఆటోమేటిక్గా దీని నుంచి 170 డిగ్రీ సెల్సియస్ ఉండే వేడి దీన్ని తగలగానే ఏదైతే విషవాయువులు వస్తాయో ఆ విషవాయువులు మనం ఏదైతే దోశలో లేకపోతే అట్లో లేకపోతే ఏదో ఒకటి వేస్తాం కదా, వేసినప్పుడు ఆ విషవాయువులు దానికి కలుస్తాయి ఆటోమేటిక్గా, మనం తినే పదార్థాన్ని కలుస్తుంది. కలవడం వల్ల ఏమవుతుంది, అది మన కడుపులోకి వెళ్ళటం వల్ల దాని ద్వారా అసలైన ప్రాబ్లం స్టార్ట్ అవుతాయి. ఏదైతే గీతలు పడి దాని ద్వారా విషవాయువులు వస్తాయో ఆ విషవాయువులు రాకుండా మనం ఏదైతే అట్టో ఏదో వేస్తాం కాబట్టి అది మనం తింటామో దాని ద్వారా అసలైన ప్రాబ్లం వస్తాయి. కడిగేటప్పుడు nonstick పాత్రలపై బోలెడని గీతలు పడుతుంటాయి. ఈ లెక్కన వీటి నుంచి కొన్ని లక్షల మైక్రో ప్లాస్టిక్స్ విడుదలయ్యే అవకాశం ఉంది. అంతేకాదు, ఎలా ఎలా చేసినప్పుడు గీతలు పడితే వచ్చే విషవాయువుల కన్నా కడిగేటప్పుడు చాలా గీతలు అసలు లెక్కే ఉండదు అసలు కొన్ని లక్షల, అటువంటిప్పుడు కొన్ని లక్షల మైక్రో ప్లాస్టిక్స్ విడుదలయ్యే ప్రమాదం ఉంది. వేలు కాదు, వందలు కాదు, కొన్ని లక్షల మైక్రో ప్లాస్టిక్స్ విడుదలయ్యే అవకాశం ఉంది. వీటి వల్ల హార్మోన్లలో అసమతుల్యత, ఏదైతే మగోళ్ళకు ఉండే హార్మోన్స్ ఏవైతే ఉంటాయో, మగోళ్ళు కానీ ఆడాళ్ళు కానీ హార్మోన్స్ ఏవైతే ఉన్నాయో ఆ హార్మోన్స్ అసమతుల్యత అంటే సమతుల్యత లేకపోవటం, హార్మోన్స్ సమతుల్యత లేక ఆ హార్మోన్స్ ప్రభావం దెబ్బతింటం. కాబట్టి వీటి వల్ల హార్మోన్స్లో అసమతుల్యత, అలాగే క్యాన్సర్ మెయిన్ ఇంపార్టెంట్, ఇది ఒకటి. క్యాన్సర్ రావడానికి ప్రధాన కారకం అవుతుంది. ఏదైతే పైన టెఫ్లాన్ కోటింగ్ ఉంటుందో ఈ కోటింగ్ పోయి గీతలు పడి దీంట్లోంచి విషవాయువులు బయటకు వచ్చి అది మనం తినే పదార్థంలో కలిసి దాంతోపాటు మనం తినడం ద్వారా క్యాన్సర్ అనేది వస్తుంది. అంతేకాదు క్యాన్సర్ కాకుండానే ఇంకా సంతానోత్పత్తి సమస్యలు, ఇది మరీ ముఖ్యమండి, చాలామంది తెలియదు. ప్రొద్దుట లేచిన కాడి నుంచి సాయంకాలం వరకు ఆడవాళ్ళు ఎక్కువగా వాడేదే ఇది, ఏంటిది non stick pan. ఇప్పుడు ప్రతి ఒక్కరింట్లో గుడిసే కావచ్చు, 10 అంతస్తుల బిల్డింగే కావచ్చు, non-stick pan లేని ఇల్లు అయితే ఉండదు. కాబట్టి వాళ్ళు వాడే విధానం ఎలా వాడుతుంటే ఎక్కువగా మ్యాక్సిమం ప్రతి ఇంట్లోనూ non-stick pan ఉంది, non stick ప్యాన్తోనే వాడుతున్నారు. కాబట్టి non-stick pan వల్ల ఏదైతే వాడుతున్నారో ఆ వాడకం విరివిగా వాడటం వల్ల దాని ద్వారా ఏదైతే ప్రొడ్యూస్ అవుతున్నాయో కొన్ని విషవాయువులు ఏవైతే ఉన్నాయో అవి మనం తినే ఆహారంలో కలవటం, దాని ద్వారా మరి ముఖ్యంగా సంతానోత్పత్తి లేకపోవడం, తల్లులకి ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యేది ఆడాళ్ళే. ఎందుకంటే కనుక ఇక్కడ నుంచి ఇలా వండడం ద్వారా, ఇలా గీతలు పట్టడం ద్వారా, దాని నుంచి విషవాయువులు రావడం ద్వారా, సో ఎలాంటి అంటే పిల్లలకు పుట్టకపోవడం వల్ల ప్రధాన కారణాల్లో ఇది కూడా ఒక కారణమే అని ఐసి ఏదైతే ఈ సంస్థ ఉందో అది తెలియజేయడం జరిగింది. కాబట్టి పిల్లలు పుట్టకపోవడం కూడా దీనికే ప్రధాన కారణం చెప్తుంది. అంతేకాదు nonstick వంట పాత్రల బదులు వాళ్ళకు ఒక సొల్యూషన్ ఇది ఇచ్చారండి. ఏంటంటే nonstick పాత్రలు లేవు కదా, మరి అలాంటప్పుడు ఇయే కదా అందరూ వాడతారు, వేరే ఎలా వాడతారు అని అనుకుంటే కనుక దీని ప్లేస్లో ఏదైతే ఈ non stick pan ఉందో ఈ non stick pan ప్లేస్లో ఏంటి మట్టి వంట పాత్రలు కానీ, మట్టి వంట పాత్రలు అయితే మరీ మంచిది. మట్టి వంట పాత్రలు వాడుకోవడం చాలా ప్రత్యామ్నాయం, అత్యంత సురక్షితమని పేర్కొంది. మరో ప్రత్యామ్నాయంగా అవసరమైన గ్రానైట్ పాత్రలు అని వస్తున్నాయి. గ్రానైట్ ఉంటుంది కదా, గ్రానైట్ రాయి వేసుకుంటారు కొంతమంది. ఆ గ్రానైట్ రాయిలు చిన్న ముక్కలు లాంటివి తీసుకుని దాని మీద దోశలు వేసుకోవడం లేకపోతే అట్లు వేసుకోవడం దానికే ఎక్కువ ఉపయోగిస్తారు. కాబట్టి అదే ఈ non stick pan ఆ ప్లేసులో గ్రానైట్ రాయి వాడుకోవడం వల్ల ఇంకా చాలా మంచిది. ఎలాంటి అంటే విష వాయువులు వదిలే, ఎలాంటి విష రసాయనాలు వదిలే ఎలాంటి పాత్రల కన్నా మట్టి పాత్రలు కానీ లేదా గ్రానైట్ పాత్రలు కానీ సురక్షితమని చెప్తుందండి. ఏదేమైనా మన మంచి కోసం చెప్పనమాట. కాబట్టి దాన్ని వింటాం మనకందరికీ మంచిది. కాబట్టి ఎలాంటి లేయర్స్, ఎలాంటి కోటింగు, ఎలాంటి టెఫ్లాన్ కోటింగ్స్, ఎలాంటి విషవాయువులు వదిలే ఎలాంటి పాత్రలు అవసరం అంటారా? కాబట్టి దీన్ని ఎలాంటి మ్యాక్సిమం ఒక్కసారి కాబట్టి క్రమేపీ దీన్ని అవాయిడ్ చేద్దాం. అవాయిడ్ చేసి వీటి ప్లేస్లో మట్టి పాత్రలు అనేవి తీసుకుందాం, లేకపోతే గ్రానైట్ రాయి చిన్న అంటే ఈ ప్లేస్లో ఉన్నటువంటి ఈ ప్లేస్కి ఏదైతే సెట్ అవుతుందో అలాంటి గ్రానైట్ రాయిలు తెచ్చుకుని దాని మీద మీకు అవసరమైనప్పుడు దోశలు అవి వేసుకోవడం, లేకపోతే గ్రానైట్తో తయారు చేసిన పాత్రలు ఉంటాయి కొన్ని, అలాంటివి వాడటం వల్ల మన ఆరోగ్యానికి మంచిది, అలాగే మనకి సేఫ్ సైడ్లో మనం ఉంటామని చెప్పేసి ఈ సంస్థ తెలియజేస్తుంది. కాబట్టి ఇది మనందరికి ఉపయోగమైనటువంటి న్యూస్ కాబట్టి ప్లీజ్ దీన్ని షేర్ చేయండి. షేర్ చేయడం మీ బాధ్యత. మరీ ముఖ్యంగా కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మర్చిపోద్దు. లైక్ చేస్తే ఈ వీడియో చాలామంది షేర్ అవుతుంది. Thank you very much.